కాపర్లు కూడా ప్రత్యేక మనం తెలియపరుస్తా ఉన్నాను. అయితే మరి క్రిస్మస్ గ్రీటింగ్ అన్నారు కనుక ఒక రెండు మాటలను తెలియపరుస్తాను. లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం,
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఎనిమిది నుంచి చదవనమ్మా, ఎనిమిది నుంచి.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను
ఆ, పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి
ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున.
చూడండి, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. సరే, మొదటిసారి చూడమ్మా, రెండు పనులు జరిగాయి. ఒకటి, దూత వచ్చింది. రెండు, ప్రభు మహిమ ప్రకాశించింది. ఈ క్రిస్మస్ దినాల్లో ఈ సంఘంలోనైనా మన బ్రతుకులోనైనా ప్రభు దూత రావాలన్నా దేవుని మహిమ మన చుట్టూ ప్రకాశించాలన్నా మూడు పనులు జరగాలి. ఏంటండి మాట్లాడలేదు, అర్థమవుతుందా మాట్లాడితే? ఎంత గట్టిగా మాట్లాడుతున్నాను? ఒకటి, దూత రావాలన్నా దేవుని మహిమ రావాలన్నా మూడు పనులు జరగాలి.
అక్కడ ఎవరో బ్యాగ్
మొట్టమొదటి పని ఏంటంటే, ఆరెక్కడ కాపా వాళ్ళు ఎక్కడ కాసుకుంటారు గొర్రెల్ని?
అక్కడ వేసుకున్న బ్యాగ్ ఎవరికైనా లేకపోతే మళ్ళీ.
పొలము. పొలము అనే సంఘంలో నువ్వు నిలబడితే, సంఘం వేరు మందిరం వేరు. సంఘానికి వచ్చేవాడు సభ్యుడిగా నిలబడతాడు, మందిరానికి వచ్చేవాడు క్రిస్మస్లకు ఏ ఫంక్షన్కి వచ్చి వెళ్ళిపోతాడు. సంఘంలో నువ్వు నిలబడితే సభ్యుడిగా ఉంటావు. సభ్యుడిగా నువ్వు ఉంటే దూత నీ దగ్గరకు వస్తుంది, దేవుని మహిమ నేను ప్రకాశిస్తుంది. అది మొదటి మాట. రెండో మాట ఏంటో తెలుసా? వారు అర్ధరాత్రి కాస్తున్నారు. ఎక్కడన్నా అంటే రాత్రి వేళ. రాత్రి పౌలు శీలలు ప్రార్థన చేస్తూ ఉంటే, పాటలు పాడుతూ ఉంటే చెరసాలలో ఏమైంది తెలుసా? మరి ఈ రాత్రి మన చుట్టూ కూడా దేవుని మహిమ లేదా దూత ప్రకాశించాలంటే రెండు మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. మొదటిది ఏంటండి? ఎవరు వింటలేదు మీరే? మరి ఇంకెందుకమ్మ క్రిస్మస్కే? ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుని మహిమ దూత ప్రకాశించాలన్నా దేవత రావాలన్నా మూడు పనులు జరగాలి. ఒకటి, నువ్వు సంఘంలో సభ్యుడిగా ఉండటం కాదు, నిలబడి ఉండాలి. రెండు, అర్ధరాత్రి వేళ ఎలా ఉన్న దశలు మందర కాస్తా ఉన్నారు, నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మూడు, నువ్వేం చేయాలంట? పరిచర్య చేయాలి.